అందరికీ శనార్థులు, ఎట్లుండ్రు? నేను మీ దేవిక. అంతా మంచిదే కదా? నేనైతే జబర్దస్తున్నల్లా. బరాబర్ ముచ్చట్లకు స్వాగతం. ఈరోజు మీకోసం అయితే మంచి మంచి ముచ్చట్లు అయితే పట్టుకొచ్చిన. ముందుగాలైతే హెడ్లైన్ చూసుకొని అటెంక పెద్ద ముచ్చట్లకు పోదాం పార్రి. రేపే మూతపడుతున్న కేదార్నాథు 6 నెలలు మంచులోనే అంట గా సాములోరు. రాష్ట్రపతికి తప్పిన ప్రమాదం, గట్టెక్కింది కదా మన ముర్ము గండం. కేసీఆర్ పై కోపం పెంచుకున్న రేవంత్, బస్తీ దవాఖానాలు ఎందుకు ఆపిండ్రు డాక్టర్లు? జూబ్లీహిల్స్ కాంగ్రెస్ లో కొట్లాట ఎందుకో చెప్పుండ్రి గీ పీకులాట. హైదరాబాద్ లో ఈజిప్ట్ మమ్మీ మీరు గిట్లా చూసిండ్రా తమ్మి? కేదార్నాథ్ ఈ ఆలయం పేరు మీరు విన్నారా ఉల్లా? ఆ విన్నంగా ఎక్కడో మంచు కొండల పైన ఉంటది అంటారా? హా, కరెక్ట్గానే చెప్పిర్రు. ఇక ఈ గుడి గురించి మనం ఇప్పుడు చెప్పుకోబోతున్నాం. ఈ కేదార్నాథ్ ఆలయం గురించి విన్న వాళ్ళు వేలల్లో ఉంటే ఆడికి పోయి ఆలయాన్ని దర్శించుకున్న వాళ్ళు వందల్లో మాత్రమే ఉంటారు. మరి ఇప్పుడుగా ఆలయం ముచ్చట ఎందుకు వచ్చిందో చూద్దాం పార్రి.
వచ్చిడ్రల్లా. గిప్పుడు మనం ఉత్తరాఖండ్ రాష్ట్రంలో గా మంచు కొండల్లో ఉండే కేదార్నాథ్ గుడికి పోదాం పారి. అగో మంచు కొండల నడుమ ఉన్న గీ ఆలయం గురించి మనం ఇప్పుడు చెప్పుకోబోతున్నాం. ఇప్పుడు కట్టిన ఆలయం కాదుల్లా, ద్వాపరయుగంలో సాక్షాత్తు ఆ పంచపాండవులే కట్టిర్రుల్లా. అందుకే ఆ గుడి బుగ్గ ఫేమస్ అయింది. ఇక గుడి విషయంలోకి పోతే గీ ఆలయం అన్ని ఆలయాల మాదిరిగా తెరిచి ఉండదుల్లా. ఏడాదిలా 6 నెలలు మాత్రమే, కేవలం 6 నెలలు మాత్రమే కుళ్ళుంటది. మిగతా 6 నెలలు ఏందంటారా, 6 నెలలు గడ్డగట్టించే సల్లో మంచుతోని పూర్తిగా కప్పబడి ఉంటది. ఇక గీ కేదార్నాథ్ ఆలయంకి పోవాలంటే 26 కిలోమీటర్లు కాలినడకన పోవాల్సిందే, లేదంటే గుర్రాల పైననో పల్లకిల పైననో పోవాల్సిందే. ఇక ఈ 26 కిలోమీటర్లు నడవాలంటే సుమారు 8 గంటలు పడుతుందల్లా. మీరు మన అల్లు అర్జున్ బద్రీనాథ్ సినిమా చూసిండ్రా? గా సినిమాలో బద్రీనాథ్ ఆలయం 6 నెలలు మాత్రమే తెరిచి మిగతా 6 నెలలు మంచుల కప్పుబడి ఉన్నట్లు చూపిస్తారు కదా మన వివి వినాయక్ సారు. అచ్చం గిట్లనే కేదార్నాథు, బద్రీనాథు, గంగోత్రి, యమునోత్రి, తుంగనాథు గిట్లా ఉత్తరాఖండ్లో ఉన్న పెద్ద పెద్ద గుళ్ళన్నీ కూడా 6 నెలలు మంచులు ఉండాల్సిందే. ఇక ఈ ఆలయం రేపు మూస్తారల్లా. అందుకే గియాల కేదార్నాథ్లా ఇసుక వేస్తారు వాళ్ళంత జనం పోయిర్రు.
రాష్ట్రపతి అంటే ఎంత సెక్యూరిటీ ఉండాలి, ఎలాంటి భద్రత ఉండాలంటే మీరేమంటారుల్లా? కేంద్ర బలగాలు 2-3 కిలోమీటర్ల రెడ్ జోను, ఎవలైనా అటాక్ చేస్తే స్పాట్లోనే ఎన్కౌంటర్లు ఓ గిట్లా మస్తు ఉంటాయి కదా. ఒక్క మాటలో చెప్పాలంటే రాష్ట్రపతికి ఎవలు ఎదురు రావద్దు. దునియాలో ఎంత పెద్దోళ్ళైనా కూడా ఆ పదవికి అంత విలువ ఉంది. మరి ఇక మన దేశంలో కూడా గంతే. తాజాగా కేరళ పర్యటనలో ఉన్న మన రాష్ట్రపతి ద్రౌపది ముర్ముకు పెద్ద ప్రమాదమే తప్పిందుల్లా. మరి గేంటో గా ప్రమాదం ఇప్పుడు చూద్దాం పారి.
గిది చూడరల్లా, అగోగోగో హెలికాప్టర్కి ఏమైంది, గట్ల భూమిలో గుంగిపోతుంది, ఉన్న కాన్నే గాలి మోటార్ భూమిలోకి పోతుంది, భూదేవత గిట్ల కోపం వచ్చింది ఏంది అని అనుకుంటారు కదా. అయితే గి చూడుర్రి. ఇక ముచ్చట్లకు పోతే కేరళ రాష్ట్రంలో రాష్ట్రపతి ద్రౌపది ముర్ము పర్యటిస్తున్న ముచ్చట తెలిసిందే కదా. ఇక పర్యటనలో రాష్ట్రపతికి ప్రమాదం చోటు చేసుకుందల్లా. ఆమె పోతున్న హెలికాప్టరు ల్యాండ్ అవుతుండగానే ఆమె కోసం ఏర్పాటు చేసిన హెలిప్యాడ్ స్థలం ఒక్కసారిగా కుంగిపోయింది. ఇక ఇది గమనించిన భద్రతా సిబ్బంది హెలికాప్టర్ కింద దిగిపోకుండా హెలికాప్టర్ ని గట్టిగా పట్టుకురంట. ఇక ఈ ప్రమాదంలో రాష్ట్రపతికి అయితే ఎలాంటి ప్రమాదం అయితే జరగలేదు కానీ రాష్ట్రపతి అధికారులు చెప్తున్నారు. ఇక మీరేమైనా ముందుగానే చూసుకోవాల్సిందే కదా అధికారులు, ఏమైనా అయ్యుంటే ఏంది పరిస్థితి అంటూ ఈ వీడియో చూసిన వాళ్ళు అంటారు. ఇక ఏదేమైనా ముర్ము గారికి ఓ గండ నుంచి గట్టెక్కినట్టు అయింది పోరి.
మనది సోమవారం, మందిదేమో మంగళవారం అన్నట్లుందిగా గీ కాంగ్రెస్ సర్కార్ పనితనం. మన పానాలు ఒక లెక్క, మంది పానాలు ఒక లెక్క అన్నట్లుగా గీ రేవంత్ సర్కార్ అయితే వ్యవహరిస్తుండుల్లా. ఏ కా నుంచి అయితే రాష్ట్రానికి సీఎం అయిండో గాని ఆ కా నుంచి రాష్ట్రం రాబందుల పాలన అయినట్లుగా ఉందిగా. ఈ సర్కారు రాజకీయం మీద ఉన్న శ్రద్ధ వాళ్లకు ఓట్లు వేసి గెలిపించిన వాళ్ళ మీద లేదుగా. ఏంది గట్లంటావు అంటుండ్రులే, గైతే గీ ముచ్చట చూడుండ్రు ఓ పారి, మీకే అర్థమవుతుంది.
ఏమే జీడిగింజ సిగ్గులేదా నీకంటే, ఆ నల్లగున్న నాకెందుకు సిగ్గు అన్నదంటార్లా. అచ్చం గట్లనే ఉంది గీ బస్తీ దవాఖాన డాక్టర్ల పనితీరు. ఎందుకంటారా, అరే పానం బాగలేదని కాన్వెంట్ దవాఖానకి వెళ్ళలేక గరీబోల కోసం గత బీఆర్ఎస్ సర్కార్ అయితే కేసీఆర్ సార్ గీ బస్తీ దవాఖానలు అనే పథకం తీసుకొచ్చిండు కదా. ఇక గరీబోళ్ళందరికీ కూడా గీ బస్తీ దవాఖానలకు వచ్చి పానం మంచిగా చేసుకొని పోతురు. అయితే పాలన మారినాక బస్తీ దవాఖాన పరిస్థితి మారిందబ్బా. మమ్మల్ని అడిగతోడు ఎవడంటూ డాక్టర్లు ఇష్టం వచ్చినట్లు చేస్తారు. అయితే రసూల్పురాలో గీ అవ్వ పానం బాలేదని దవాఖానకు వస్తే పాడైపోయిన గోళీలు ఇచ్చిరంట డాక్టర్లు. ఇగో గీ ముచ్చటేందో అని అటు బీఆర్ఎస్ పార్టీలు, ఇటు కేటీఆర్, గిట హరీష్ రావన్న బస్తీ దవాఖానలో పరీక్షిస్తే అసలు ముచ్చట బయటపడింది. అయితే గిప్పుడున్న బస్తీ దవాఖానలో ఉన్న టాబ్లెట్లు అన్ని కూడా ఎక్స్పైర్ అయి ఉండి 3 నెలలు అవుతుందంటల్లా. ఇక కేటీఆర్ అన్న, హరీష్ అన్న సూత్తా వాళ్ళ జీతభత్యాల గురించి కూడా అరుచుకుండు. దాదాపు 6 నెలల సంధి బస్తీ దవాఖానల డాక్టర్లకు నర్సులకు జీతాలు లేవట. గిట్లయితే గెట్లా అని పనిచేయాలని డాక్టర్లు సుత బీఆర్ఎస్ వాళ్ళకు చెప్పుకొచ్చిరంట. కార్పొరేట్ దవాఖానలకు పోతే తగ్గినా తుమ్మినా కడుపున పచ్చినా 10 నుంచి 30 వేల దాకా ఖర్చు అవుతుంది. ఇక అందుకే మన పెద్ద సారు కేసీఆర్ గరీబోళ్ళ కోసమే గీ బస్తీ దవాఖానలు తీసుకొచ్చిండు కదా. వైద్యం ఉచితంగా ఇస్తుంటే ఇప్పుడు కాంగ్రెస్ పాలన వచ్చినాక గీ బస్తీ దవాఖానలు సుత అధ్వానంగా మారిపోయినాయి.
మీ జీతం రాక ఎంత రోజులైందమ్మా? స్టాఫ్ నర్స్ కదమ్మా, మీకు మార్చి రాలేదు, జూలై, ఆగస్ట్, సెప్టెంబర్, ఇప్పుడు ఎన్ని నెలలు? ఇప్పుడు ఎన్ని నెలల జీతం పెండింగ్ ఉంది బిడ్డ?
4 నెలలు, 4 నెలలు.
4 నెలలకి జీతం పెండింగ్. ఏం పేరు నాన్న?
దేవమ్మ సార్.
దేవం. మరి ఎట్లా 4 నెలలు రాకుండా ఎంత పడుతున్నావు? మరి 1వ తారీఖే జీతం వస్తుంది అందరికీ పక్కా అంటున్నారు, మరి మీకేమో 4 నెలలు రాలేదా? నీకమ్మా 6 నెలలు రాలేదా నీకు?
6 months.
ఆమెకు 4 నెలలు, నీకు 6 నెలలు. మీ పేరేంటి?
అక్షర.
అక్షర, అసిస్టెంట్ అవునమ్మా, స్టాఫ్ నర్స్. డాక్టర్ గారు మీదమ్మా 3 మంత్స్. ఏ నెల రాలేదు? జూలై, ఆగస్ట్, సెప్టెంబర్ నీకు రాలేదు. ఆ అమ్మకు 4 నెలలు రాలేదు, నీకు 3 నెలలు రాలేదు, ఈ అమ్మకు 6 నెలలు రాలేదు. జీతమే రాకుండా ఎట్లా పనిచేస్తారు తల్లి?
ఎన్ని రకాల మందులు ఇవ్వాలి ఇక్కడ రోజుకు? ఎన్ని అవైలబుల్ ఉన్నారు?
109 సార్.
108 ఉన్నారు. ఎన్ని ఉన్నాయి మీ దగ్గర?
84.
84. అవి కూడా ఉన్నాయా?
Yes.
మిగతా ఎందుకు రావట్లేదు?
మిగతావి కొంచెం కొన్ని కొన్ని అప్పుడప్పుడు వస్తాయి సార్. Once in while they'll give that. కొన్ని ఏమో కొన్ని అవైలబుల్ ఉన్నాయి.
అసలు టైంకి వస్తున్నాయా? అసలు రావట్లేదు?
Yeah, yes sir, everything
so జీతాలు అయితే 4 నెలల నుంచి లేవు.
ఓన్లీ సాలరీ ఒకటి ఉంది, వేరే అన్ని
రీఏజెంట్స్ వస్తున్నాయా?
Yes sir.
Diagnostic centre ఎక్కడ ఉంది ఇక్కడ దగ్గర నియర్ బై? మీరు ఒకవేళ ప్రిస్క్రైబ్ చేస్తే ఏమైనా టెస్ట్ ఇక్కడే చేస్తున్నారు?
మేము ఇక్కడే చేస్తాం. We'll take your samples from 9 o'clock to 11 o'clock and we'll send it to nearest.
Last month record చూపెట్టండి నాకు. ఎంతమందికి చేశారు డయాగ్నోస్టిక్స్?
జనం తాగాలి, ఊగాలి, రేవంత్ రెడ్డి కిట్టి నిండాలి. గింతేనా నీకు? ప్రజల మీద సోయి లేదు. మరి కేసీఆర్ కిట్ ఎందుకు కొంతలేదు? బస్తీ దవాఖాన్ల జీతాలు ఎందుకు వస్తలేవు? బస్తీ దవాఖాన్ల మందులు ఎందుకు లేవు? బస్తీ దవాఖాన్ల పరీక్షలు ఎందుకు లేవు అని ఒక్కనాడన్నా రివ్యూ చేసినావా? మద్యం దుకాణాల గురించి ఇంకా దరఖాస్తులు అమ్ముర్రి, 3 లక్షలు ఫీజు పెట్టుర్రి, రేటు పెంచుండ్రి, పైసలు సంపాదించుండ్రి, దీని మీద మాట్లాడుతున్నావు తప్ప గరీబోల గురించి నువ్వు మాట్లాడతలేవు. ఆనాడు 15వ ఆర్థిక సంఘం కేంద్రంలో ఉండే ప్రభుత్వం, అరే ఈ బస్తీ దవాఖానాలు చాలా బాగా పెట్టిండు కేసీఆర్, బాగుంది, దేశం మొత్తం తెలంగాణను చూసి నేర్చుకోండి అని ఆనాడు మమ్మల్ని ప్రశంసించారు. కానీ ఈనాడేమైపోయింది? బస్తీ దవాఖానాలకే సుస్థి పట్టింది. పనిచేసే సిబ్బందికి వైద్యం లేదు, గోళీలు లేవు, పరీక్షలు లేవు. చివరికి ఈ బస్తీ దవాఖానా పరిస్థితి ఏంటంటే దానికి మీటర్ కూడా లేదు. బయట కొండేసి దవాఖానా కరెంట్ నడుస్తుంది. పోయి ఆడ పోయి బీపీ మీటర్ చూస్తే ఆ బీపీ మీటర్ కూడా అందులో బ్యాటరీలు అయిపోయినాయట. బీపీ చెక్ చేసే మిషన్ లో బ్యాటరీలు అయిపోయినాయి. బ్యాటరీ అయిపోతే మాకు ఇక బ్యాటరీలు కొనడానికి పైసలు వస్తలేవు సార్, అయితే కరెంట్ ఉంటే చూస్తున్నాం, లేకపోతే బ్యాటరీ లేకపోతే పక్కకు పెడుతున్నాము అన్నారు.
హా అయిందా? ఇంకా గీ కాంగ్రెస్ వాళ్ళు లొల్లిలు పెట్టుకోవట్లేదే, కొట్లాడుకోవట్లేదే అనుకుంటుర్రులే. అట్లా అనుకున్నామా లేదో గిట్లా కాంగ్రెస్ వాళ్ళ మధ్య లొల్లిలు అయితే షురైనయుల్లా. గీ జూబ్లీహిల్స్లో కాంగ్రెస్ తరపున నవీన్ యాదవ్ను ఎమ్మెల్యే అభ్యర్థిగా రేవంత్ సార్ ఖరారు చేసిండు కదా. ఇక ఈ నవీన్ యాదవ్ పేరు వచ్చినప్పటి నుంచి అయితే ఈయన ఓ రౌడీ, దుకాణం వద్ద మామూలు వసూలు చేసేటోడు, గిట్లా ఇచ్చులు కచ్చకాయలన్నీ పెడుతుర్రు గా కారు పార్టీ పువ్వు పార్టీ వాళ్ళు. గిట్లా అన్నట్లుగా వాళ్ళ పార్టీలోళ్ళే వాళ్ళ వాళ్ళ గల్లలు పట్టుకొని పొల్లు పొల్లు కొట్టుకుంటుర్రు. మీరు కూడా చూడుర్రో పారి.
ఆ జూబ్లీహిల్స్ లో ఎన్నికలు గెట్ల జరుగుతున్నాయో పెద్ద పని కట్టుకొని చెప్పనక్కర్లేదు అనుకుంటల్లా. పొద్దుగాల లేచినప్పటి నుంచి పొద్దు వణికే దాకా గిదే ముచ్చట నడుస్తుంది. జూబ్లీహిల్స్ లో నువ్వా నేనా అన్నట్టుగా అటు అధికార పార్టీలు, ఇటు సిట్టింగ్ సీటు నిలబెట్టుకున్నందుకు ప్రతిపక్షం వాళ్ళు, ఇక మేమేం తక్కువ అంటూ నడిమిట్ల పువ్వు పార్టీలకు ఒక ప్రచారం కాదు పోరి. జూబ్లీహిల్స్ లో గే గల్లి చూసినా ఎన్నికల ప్రచారమే కనిపిస్తుంది. ఇక కాంగ్రెస్ పార్టీలో మాత్రం ఎక్కడ చూసినా లొల్లిలే కనిపిస్తున్నాయి. ఇప్పుడు తాజాగా నవీన్ యాదవ్ అన్న పక్క పొంటోళ్ళు అటు సైడ్ నుంచి భవానీ వాళ్ళు అంగిలు దింపుకొని పొల్లు పొల్లు కొట్టుకుంటారు. ఇక బీఆర్ఎస్ మాజీ మంత్రి పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ అన్న మాత్రం కాంగ్రెస్ వాళ్ళను పొల్లు పొల్లు తిడుతుండు. మీకు సిగ్గు లేదు, శరం లేదు, మా పార్టీలో గెలిచి పార్టీని ఫిరాయించి అయినా మా బీఆర్ఎస్ లోనే ఉన్నామని చెప్పుకుంటూ ఇప్పుడు జూబ్లీహిల్స్ కాంగ్రెస్ తరపున స్టార్ క్యాంప్ లిస్ట్ లో బీఆర్ఎస్ ఫిరాయింపు ఎమ్మెల్యేల పోర్లు వచ్చినాయి. దీంతో కేటీఆర్ అన్న ఊగిపోయిండు పో. ఇది ఇట్లుంటే పరిగెత్తి పాలు తాగే కన్నా నిలబడి నీళ్లు తాగుడే మంచిదని కేటీఆర్ అంటుండు. పక్కపట్టాలు ఎంత అబద్ధ ప్రచారం చేసినా గెలిచేది మా పార్టీని అని కుండ బద్దలు కొట్టి మరీ చెప్పిండు.
మా పార్టీ ఎమ్మెల్యే ఉంటే మా పార్టీ ఎమ్మెల్యే పేరు కాంగ్రెస్ స్టార్ క్యాంపెయినర్ లిస్టులో ఎందుకు వచ్చింది? ఆయన మా పార్టీ ఓ ఏ పార్టీ? ఇటు ఉండే ప్రజలందరికీ తెలుసు ఏ పార్టీలో గెలిచిండు, ఏ పార్టీలో వేయిండు, అందరికి అన్ని ఎరికే. అంత పిచ్చోళ్ళు ఎవరు లేరు. కాంగ్రెస్ వాళ్ళు అనుకున్నంత పిచ్చోళ్ళు తెలంగాణలో ఎవరు లేరు. మా పార్టీ ఎమ్మెల్యే పేరు కాంగ్రెస్ స్టార్ క్యాంపెయినర్ లిస్ట్ ఎట్లా వస్తుందా? దానం నాగేందర్ పేరు స్టార్ క్యాంపెయినర్ కాంగ్రెస్. ఏమైనా నీతుందా వాళ్ళకు? ఏమైనా రీతుందా? అసలు ఏమైనా ఇజ్జతుందా అంటున్నాను నేను. కాంగ్రెస్ పార్టీ ఎంతసేపు కొట్లాడుకున్నాడు, ఎంతసేపు అని. ఇంకోటి ఎమ్మెల్యేలకు కూడా పార్టీ మారిన వాళ్ళకి ఏమైనా సిగ్గుందా? అది ఏ పార్టీలోనే ఉంటే చెప్పలేని దౌర్భాగ్యమైంది, నాకు అర్థం కాదు. చెప్పు దమ్ముంటే నేను కాంగ్రెస్ లో పోయినా అవసరమైతే ఉప ఎన్నిక కొట్లాడతా, నాకు ప్రజల మేమేదో పెద్ద పొడి చేసినాం, అద్భుతాలు చేసినాం, రెండేళ్లలో విజయోత్సవాలు చేస్తున్నారు కదా, చేయి రాండ్రి ఎలక్షన్లకు, ఎవరు వద్దన్నమా. ఇక ఆల్ ఇండియా కాంగ్రెస్ కమిటీ కాదు, దాని పేరు ఆల్ ఇండియా కరప్షన్ కమిటీ. దానికి నాయకుడు ఖార్గే గారు, రాహుల్ గాంధీ గారు. ఈ all India corruption committee, all India corrupt Congress ఏదైతే ఉందో మరి ఎట్లా కరప్ట్ చేస్తుందంటే మా పార్టీలో గెలిచిన 10 మంది ఎమ్మెల్యేలని తీసుకుపోవడమే కాకుండా స్పీకర్ గారి కాడనేమో అబద్దాలు, లే లే మేము పార్టీ మారలేని అబద్దాలు, బయటనేమో స్టార్ క్యాంపెయినర్లలో ఏఐసీసీ లిస్ట్ ఇచ్చింది, అందులో సిగ్గు లేకుండా ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్ పేరు కూడా ఇచ్చిందంటే ఎంత గొప్పగా పనిచేస్తుందో కాంగ్రెస్ పార్టీ దీన్ని బట్టి చెప్పొచ్చు.
అవునుల్లా, ఎప్పుడైనా మీరు గిట్లా ఈజిప్ట్కి పోయిర్రా? ఈజిప్టులో పురాతన మమ్మీలను చూసిర్రా? హా, మనకు అంత అదృష్టం ఏడుందంటారా? ఎప్పుడు ఇక zoo park, Tank Bund, Charminar, Golconda, Falaknuma palace ఇలా ఇది అది లేదు అన్నట్లుగా అన్నీ ఇక్కడ ఉన్నాయి కదా. అయితే ఇప్పుడు కొత్తగా ఈజిప్ట్ మమ్మీలు కూడా హైదరాబాద్లో ఉన్నాయిల్లా. ఎప్పుడో చిన్నప్పుడు ఇంగ్లీష్ సినిమాలో తప్ప నేరుగా చూసిందే లేదు. అయితే అలాంటి వాళ్ళ కోసమే ఇప్పుడు ఈజిప్ట్ మమ్మీలను హైదరాబాద్కు తీసుకొచ్చిర్రు. అయితే మీరు సుతా ఓ పారి పోయిరారు మరి గా మమ్మీలను చూన్నీకే.
రైట్ వచ్చిండ్రా. ఇగో గిదే ఈజిప్ట్ నుంచి హైదరాబాద్కి వచ్చిన మమ్మీ. ఈ మమ్మీని మంచిగా చూడుర్రి. గిది ఉన్నది ఎక్కడంటే మన హైదరాబాద్లోనే పబ్లిక్ గార్డెన్ లో స్టేట్ మ్యూజియం లో ఉంది. ఇక సంధి వేలకు వేలు ఖర్చు పెట్టుకొని మమ్మీలను చూసేందుకు ఈజిప్ట్ వరకు పోయి అక్కర్లేదు. ఇప్పటి సంధి మన హైదరాబాద్ నే 20 రూపాయలు ఇస్తే మమ్మీని ఎంతసేపు అయినా చూసుకోవచ్చు. ఒకవేళ ఫోటో కావాలంటే 50 రూపాయలు, వీడియో తీసుకుంటా అంటే 200 కడితే మమ్మీ చరిత్ర అంతా కూడా లాగొచ్చు. ఇప్పటి వరకు మన సిటీలో ఈ ఈజిప్ట్ మమ్మీ ఉన్న సంగతే తెలియదు. ఇక ఇప్పటి వరకు మన దేశ వ్యాప్తంగా 6 మమ్మీలు ఉన్నాయంట. ఇందులో సౌత్ ఇండియా నుంచి మన దగ్గర ఉన్నదే గీ మమ్మీ. ఇక ఎక్కడో ఈజిప్ట్ నుంచి హైదరాబాద్ కు మమ్మీ ఎట్లా వచ్చింది అని సోచాయిస్తుర్రా? అయితే గిది నుండ్రి. మన నిజాం నవాబ్ అల్లుడు ఆయనకు గీ ఈజిప్ట్ మమ్మీని గిఫ్ట్ గా ఇచ్చిరంట. ఇక గీ ఈజిప్ట్ మమ్మీ వయసు దాదాపు 2500 సంవత్సరాల వయసు ఉంటదంట. మరి వీళ్ళు చూసుకొని మీరు సుతా ఓ పార్వే చూసిరండి.
రేపే మూతపడుతున్న కేదార్నాథు 6 నెలలు మంచులోనే అంట గా సాములోరు. రాష్ట్రపతికి తప్పిన ప్రమాదం, గట్టెక్కింది కదా మన ముర్ము గండం. కేసీఆర్ పై కోపం పెంచుకున్న రేవంతు, బస్తీ దవాఖానాలు ఎందుకు ఆపిండ్రు డాక్టర్లు? జూబ్లీహిల్స్ కాంగ్రెస్ లో కొట్లాట ఎందుకో చెప్పుండ్రి గీ పీకులాట. హైదరాబాద్ లో ఈజిప్ట్ మమ్మీ మీరు గిట్లా చూసిండ్రా తమ్మి? ఇక గివ్వుల్లా ఇవాళటి barabarmuchatlu. రేపచ్చే బరాబర్ ముచ్చట్లల్లా మళ్ళా కలుతా. అప్పటిదాకా చూస్తూనే ఉండండి మన BRK news. ఇది తెలుగుడి సత్తా, మళ్ళా రేపత్తా.